హలో అందరికి, welcome to the Chinsu vlogs. ఇప్పుడు నేనైతే మీకు వైజాగ్ లో ఉన్న Sivarama sweets అయితే చూపించిస్తున్నానండి. చూడండి, Sivarama sweets లో స్వీట్స్ చాలా బాగుంటాయండి. చాలా అంటే చాలా చాలా ప్యూర్ మిల్క్ యూజ్ చేస్తారు. చాలా హైజీన్ గా కూడా ఉంటారు. And quality and quantity both are good and so tasty. చాలా టేస్ట్ లో అయితే చాలా చాలా బాగుంది. మేమైతే రసమలై ఆర్డర్ చేసుకున్నాం. ఆ, అక్కడ అక్కడైతే బాదం పాలు తాగాం, రసమలై ఇంటికి తెచ్చామండి. చాలా బాగున్నాయి. ప్యూర్ మిల్క్ పిల్లలకైతే చాలా మంచిది. బయట చాలా కల్తీ జరుగుతుంది కదండి, ఇక్కడైతే అలా ఏం లేదు. చాలా చాలా ప్యూర్ గా చాలా బాగుంది. ఒకసారి చూడండి, ఇక్కడైతే అన్ని రకాల స్వీట్స్ ఉన్నాయి. కాజా, లడ్డు, చాలా చాలా కాజు బర్ఫీ, మీకు నచ్చిన స్వీట్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి. అండ్ మనం ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు అంట. చూడండి, అండ్ జున్ను కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది జున్ను కూడా. పూతరేకులు రకరకాలవి. అండ్ స్వీట్సే కాదండి, డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయి ఇక్కడ. డ్రై ఫ్రూట్స్ అయితే అన్ని టైప్స్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి. చూడండి, కొన్ని పేర్లు కూడా నాకు తెలియవు, ఇక్కడైతే ఉన్నాయి. మీరే చూసుకోండి, మీకు తెలిస్తే డెఫినెట్ గా కొనుక్కోండి, చాలా బాగుంటాయి. అండ్ కాజు అయితే ఫోర్ టైప్స్ ఆఫ్ కాజు ఉందండి. నార్మల్ కాజు అండ్ కారం కాజు, ఇంకా ఏవేవో కాజుస్ ఉన్నాయి. చాలా బాగున్నాయి జీడిపప్పులు అయితే. చూడండి, యాపిల్ షేప్ లో ఆ- ఆ స్వీట్ చూడండి ఎంత బాగుందో. అబ్బో భలే ఉందండి. చూడండి ఎంత బాగున్నాయో. ఒక్కొక్క స్వీట్ చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా వెళ్ళి టేస్ట్ చేయండి. మనకి తినడానికి కూడా ఇస్తారండి సింగిల్ పీస్. ఆ సింగిల్ పీస్ తిన్నాక టేస్ట్ నచ్చినాక అయితే మనం అయితే కొనుక్కోవచ్చు. చూడండి ఎంత రష్ కూడా చాలా మంది ఉన్నారు. కార్ పార్కింగ్ అవన్నీ ఉన్నాయి ఇక్కడ. దేనికి మనకి కొదువు లేదు. అండ్ స్టార్టింగ్ లో సాయిబాబాకి అయితే పూజ చేశాడా పూజ చేశారండి. చాలా బాగుంది, అది కూడా చూపిస్తాను మీకు. చూడండి ఎన్ని టైప్స్ ఆఫ్ కాజూస్. అండ్ వాళ్ళు కూడా రెస్పాన్స్ చాలా బాగుందండి, చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. చూడండి, ఎన్ని పాలతో ఎన్ని వెరైటీస్ చేయొచ్చు. ఆ రోజ్ మిల్క్ అయితే ఉందండి, భలే ఉంది. ఆ ఇక్కడ చూడండి జీ గులాబ్ జాములు చూడండి ఎంత బాగున్నాయి, నిగనిగలాడిపోతున్నాయి గులాబ్ జాములు. ఇది చూడండి రసమలై, ఇదే మేము కొనుక్కున్నాం, పైనాపిల్ రసమలై అంటాం. అండ్ ఆ మనం తిన్నాక అక్కడ క్యాష్ కౌంటర్ ఉంటుందండి, బిల్ కట్టేయడమే. ఆ చూడండి చూడండి ఎంత బాగున్నది అది ఫ్రూట్ సలాడ్ అంట. బాబా బా చూడండి ఎంత బాగుందో. ఇదైతే ఓపెన్ క్లోజ్ గేట్. చూడండి మేమైతే అక్కడ బాదం పాలు తాగుతున్నాం, మా వాడు లాగించేస్తున్నాడు. అండ్ చూడండి సాయిబాబా ఫోటో, ఆయనకైతే పూజ చేయడం జరిగింది.
మేమైతే బాదం పాలు తీసుకున్నాం.
కింద దీపాలు ఉన్నాయి. ఆ బాబా గారు చాలా బాగున్నారు, చాలా మంచిగా ఉంది ఆ ఫోటో అయితే. మా వాడు లాగించేస్తున్నాడు. కింద దీపాలు చూసారా ఎంత బాగా పెట్టారో, చాలా బాగా పూజ చేశారండి.
అండ్ మీరైతే తప్పనిసరిగా వైజాగ్ వచ్చినప్పుడు చూడండి. మేమైతే సంపత్ వినాయక టెంపుల్కి వెళ్ళి ఆ తర్వాత అలా కిందకు దిగితే ఆ ఇది వచ్చిందండి. దే చక్కగా దేవుడి దర్శనం చేసుకొని బాదం పాలు అయితే తాగాం. చాలా అంటే చాలా బాగుందండి. తప్పకుండా మీరు వెళ్ళి తినండి. అండ్ తినే ముందు మాకు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి please. And comment, share అని కూడా చేయండి. ఏదో ఒక కమెంట్ చేయండి. అండ్ చూడండి, అబ్బాబ్బాబ్బా, చూడండి చూడండి ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయండి.
వస్తున్నాను, వాళ్ళని ఎత్తుకున్నా.
ఓయ్ చూడండి ఎలా తిప్పుతున్నారో. ఆ, మాకు ప్యాక్ చేస్తున్నారండి అది పార్సల్.
జున్ను ఎంత టైం పడుతుంది?
మాదే ఆ పార్సల్, మేమే తీసుకెళ్తున్నాం, తింటున్నాం.
అదే జున్ను అనుకున్నాను నేను. టైం పడుతుంది.
చాలా బాగుందండి. ఆ కొంచెం మిల్క్ ఎక్కువ వేయమంటే ఆయన చాలా బాగానే వేశారు.
రెండు అయిపోద్దేమో.
ఫుల్ డబ్బా నిండా మిల్క్ వేశారు.
రెండు అవుతుందమ్మా జున్ను రాలేసరికి.
అండ్ నాలుగు రసమలై అండి అది.
బాగానే వేసారు.
అబ్బాబాబా, ఆ గులాబ్ జాములు చూస్తే ఇంకా బాగుందండి. ఓయ్, స్మాల్ సైజ్, మీడియం సైజ్, అన్ని సైజెస్ ఉన్నాయి.
అంతే.
అండ్ మా రసమలై కాస్ట్ అయితే three sixty one each piece seventy two rupees.
తీసాను ఫోటో అయినా పర్లేదు.
And మేము ఫైవ్ పీసెస్ తీసుకున్నాం. So three sixty rupees charge చేశారు. Bye, thank you. Like and subscribe my channel. Thank you.